నమస్కారం. జన్మజాతక చక్రంలో బుధుడు వీక్గా ఉన్న, పాపగ్రహ వీక్షణ ఉన్న జాతకుడికి వాక్కు సరిగా లేకపోవడం, మాటలు కరుకుగా ఉండడం లాంటి అనేక రకమైన సమస్యలను ఇస్తాడు. వీరు ఏదో చెప్పాలనుకున్నా అవతల వాళ్ళు దాన్ని అపార్థం చేసుకోవడం, వీరి మనసులో అనుకున్నది ఒకటి, మాట్లాడేది ఇంకొకటి, దాన్ని సరిగ్గా వ్యక్తపరచలేకపోవడం ఉంటుంది. జాతకంలో బుధ భగవానుడు బలహీనంగా ఉన్నప్పుడు జాతకుడికి వ్యాపారంలో నష్టాలు ఎదురవుతాయి. దాని బలహీనత కారణంగా చర్మ వ్యాధులు, నపుంసకత్వం వంటి వివిధ రకాల సమస్యలు తలెత్తుతాయి. జన్మజాతక చక్రంలో బుధుడిని సరిచేసుకోవడానికి అనేక పరిహార మార్గాలు ఉన్నాయి. కానీ సరళమైన పరిష్కారం ఏమిటి అనంటే, ప్రతిరోజు కాకపోయినా కనీసం బుధవారం రోజున తులసిని పూజించడం, తులసికి అర్ఘ్యం సమర్పించడం, తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించడం. ఇలా చేస్తే జాతకంలోని బుధుడు బలపడి మీకు ఉపశమనం లభిస్తుంది. మీ జన్మజాతక చక్రంలో బుధుడు ఏ భావంలో ఉండి ఏ గ్రహాలు వీక్షిస్తున్నాయి? కామెంట్ చేయండి.